సో లాస్ట్ క్లాసెస్లో మనం అకౌంట్స్ పేయబుల్ సంబంధించిన configurations like three configurations successful మనం చెప్పుకున్నామండి. ఓకే, సో టుడే క్లాస్లో మనకి vendor down payments vendor down payments ఏంటో క్లియర్గా మనం డిస్కషన్ చేద్దాం. వెండర్ డౌన్ పేమెంట్స్ అనేది ఎందుకు ఉపయోగిస్తాం, వాటి వల్ల యూజెస్ ఏంటి అనేది క్లియర్గా మనం తెలుసుకుందాం. Cash discount, vendor cash discount discuss చేసాం. Partial, residual and standard discuss చేసుకున్నాం. అకౌంట్స్ పేయబుల్ కాన్ఫిగరేషన్ కూడా డిస్కస్ చేసాం. Today final configuration like accounts payable లో ఫైనల్ కాన్ఫిగరేషన్ టుడే మనం డిస్కషన్ చేస్తున్నాం. అది ఏంటి అనేది క్లియర్ గా టుడే క్లాస్ లో డిస్కస్ చేద్దాం. ఓకే, సో ఎక్సెల్ కనబడుతుందా? Please confirm once. Excel కనబడుతుందా?
కనపడుతుంది sir.
Yeah, done guys. So చూడండి, like vendor down payment configuration, vendor down payment configuration. Okay, me point of వ్యూలో what is the meaning of down payments? మా డౌన్ పేమెంట్స్ అంటే ఏంటి అసలు ఎవరైనా చెప్పగలరా? ఏంటి అసలు డౌన్ పేమెంట్ అంటే ఏంటి అసలు ఏంటి Down payments?
Hello sir.
చెప్పమా, వినపడుతుంది, చెప్పండి.
స్టార్టింగ్లో లంసమ్ అమౌంట్ పే చేస్తారు. ఏదన్నా అసెట్ కొనేటప్పుడు దాన్ని డౌన్ పేమెంట్ అంటారు సార్.
ఓకే, ఇంకా
ఒక అమౌంట్.
ఇంకా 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 చెప్పండి, డౌన్ పేమెంట్స్ అంటే ఏంటి అసలు? మీకు తెలిసిన కాడికి చెప్పండి, ప్రాబ్లం లేదు. Okay, done guys. So down payments అంటే ఏంటంటే, ఇప్పుడు మనము ఒక సప్లయర్ దగ్గర నుంచి అంటే వెండర్ దగ్గర నుంచి మన స్టాక్ అనేది రెగ్యులర్ గా పర్చేజ్ చేస్తూ ఉంటాం. ఓకే, మన దగ్గర వన్ వీక్ ఉంటే స్టాక్ కంప్లీట్ అవుతుందండి. అలాంటి సిచ్యువేషన్స్ లో మనం ఏం చేస్తామంటే, ఆ స్టాక్ మనకే కావాలి అనుకున్నప్పుడు వన్ వీక్ ముందుగానే ఒక హాఫ్ పేమెంట్ పే చేయడం. ఎందుకంటే హాఫ్ పేమెంట్ మీరు పే చేయకపోతే ఆ స్టాక్ వాళ్ళు వేరే వాళ్ళకు సేల్ చేసుకుంటారు, అప్పుడు మీకు స్టాక్ అనేది రాదు. సో అలాంటి సిచ్యువేషన్లో మీరు ఏం చేస్తారంటే, స్టాక్ కన్ఫర్మేషన్ కోసం డౌన్ పేమెంట్ అనేది ముందుగా పే చేసుకుంటే ఆ స్టాక్ మీకే ఉండిపోతుంది. లేదు అంటే వాళ్ళు వేరే వాళ్ళకు సేల్ చేసుకుంటారు, అప్పుడు మీరు స్టాక్ అనేది ఉండదు, రాదు. అడ్వాన్స్ పేమెంట్స్ అంటాం. Down payments are sometimes also referred to as advance payments. It is a payment made or received before the physical exchange of goods and services. Once the recipient or delivery of goods and services occurs, the down payment clears against the final invoice. So ముందుగానే అంటే మీకు వన్ ల్యాక్ సరుకు కావాలండి, వన్ ల్యాక్ సరుకు మీకు కావాలనుకుంటే మీరు ఏం చేస్తారంటే ముందుగానే ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చేస్తారు.
అడ్వాన్స్ అమౌంట్ ఇచ్చేస్తారు. ఎందుకోసం? ఇలా అడ్వాన్స్ అమౌంట్ నువ్వు ఇవ్వడం వల్ల ఆ స్టాక్ నీకే కన్ఫర్మేషన్ చేసుకుంటారు. నువ్వు అడ్వాన్స్ అమౌంట్ ఇవ్వకపోతే ఆ స్టాక్ వేరే వాళ్ళకి ఇచ్చుకుంటారు. సో దీన్నే అడ్వాన్స్ పేమెంట్స్ అంటాం. ఓకే, సో దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ వచ్చేసి మనకి ఈ స్టెప్స్ అనమాట. ఓకే, ఆల్టర్నేటివ్ రీకన్సిల్ జిఎల్లో ఎఫ్ఎస్ డబల్ జీరోలో అడ్వాన్స్ టు వెండర్ అని కరెంట్ అసెట్ కింద ఒక జిఎల్ని చేసుకోవాలి. తర్వాత ఇదే జిఎల్ మన ఓబీవైఆర్ లో సెటప్ చేసుకోవాలి, లింక్ చేయాలి. తర్వాత ముందుగా డౌన్ పేమెంట్ లక్ష రూపాయల్లో యాభై వేలు ముందుగా ఎఫ్ డాష్ ఫార్టీ ఎయిట్లో పే చేయాలి. తర్వాత వన్ ల్యాక్ అనేది ఎఫ్బి సిక్స్టీలో పే చేసుకోవాలి. తర్వాత ఎఫ్బిఎల్ వన్లో వెళ్ళి చెక్ చేసుకోవాలి. ఆ రిమైనింగ్ పెండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో ఎఫ్ డాష్ ఫిఫ్టీ ఫోర్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఉన్న అమౌంట్ని క్లియర్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ వెండర్ డౌన్ పేమెంట్ ఏ విధంగా చేయాలనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేద్దాం. ఓకే, సో దీనికి సంబంధించిన చూసుకున్నట్లయితే లైక్ డౌన్ పేమెంట్స్ కదా, చూడండి కరెంట్ అసెట్స్, ఇక్కడ currency, recon account type, vendors double zero one G zero sixty seven తీసుకోవాలి. Okay, clear. So first F S double జీరోకి వెళ్ళండి. ఇక్కడ కరెంట్ అసెట్ తీసుకోండి. దీని మౌస్తో రైట్ క్లిక్ ఇవ్వండి, కాపీ చేయండి, నెంబర్ తీసుకోండి, current asset, balance sheet account, ఇక్కడ అడ్వాన్స్డ్ వెండర్ అని చేయండి. Control C copy, control V paste, control data, I N R. So ఇక్కడ recon account type, vendors, line item display double zero one, create bank interest, ఇక్కడ చూడండి G zero sixty seven, save చేయండి. అడ్వాన్స్డ్ వెండర్ ఒక జిఎల్ని క్రియేషన్ చేసుకున్నాం. ఓకే, సో ఇప్పుడు ఓబీవైఆర్లో దాన్ని లింక్ చేయాలి. ఓబీవైఆర్ చూడండి ఇక్కడ A down payments current assets, F down payment request. దీని మీద టూ టైమ్స్ ప్రెస్ చేయండి, మీ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ అడుగుతుంది, ఓకే ఇవ్వండి. Okay, recon account special G L indicator అంటారు ఇక్కడ, స్పెషల్ జిఎల్ ఇండికేటర్. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఏం తీసుకోవాల్సి వస్తుంది, డొమెస్టిక్ వెండర్ ఉంది కదా, అదే తీసుకుంటాం, డొమెస్టిక్ వెండర్. ఇక్కడ స్పెషల్ జిఎల్ ఇండికేటర్ కూడా ఏం తీసుకుంటారు, అడ్వాన్స్ టు వెండర్ తీసుకుంటారు. అడ్వాన్స్ టు వెండర్ సేవ్ చేయాలి.
బ్యాక్. ఎఫ్ కూడా తీసుకోవాలి, టూ టైమ్స్ ప్రెస్ చేయండి. Same domestic vendor account group, advance to vendor, same. ఇలా లింక్ చేసుకోవాలి. బ్యాక్ బ్యాక్. సో తర్వాత నెక్స్ట్ ఏముందండి ఇక్కడ? Post down payment F dash forty eight K Z. ముందుగా అంటే మనకేమో వన్ ల్యాక్ సరుకు కావాలి, మనం ముందుగానే down payment fifty thousand pay చేస్తున్నాం. ఇప్పుడు మీరు ఒక బైక్ షోరూమ్కి వెళ్ళారు, వన్ ల్యాక్ బైక్ చెప్పారు, మీరు డౌన్ పేమెంట్ ఏమో ఫిఫ్టీ థౌసండ్ పే చేశారు, రిమైనింగ్ ఫిఫ్టీ థౌసండ్ ఈఎంఐస్ పెట్టుకుంటారు. మీ దగ్గర డబ్బులు లేదు, డౌన్ పేమెంట్ యాభై వేలు కడుతున్నారు, ఇంకా యాభై వేలు వన్ ఇయర్కో టూ ఇయర్కో ఈఎంఐ పెట్టుకుంటారు. సో అలా అనమాట. దానికి సంబంధించిన టీ కోడ్ ఏంటి? F dash forty eight post vendor down payments, document date, type వచ్చేసి K Z, reference vendor down payment. ఇక్కడ వెండర్ని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ స్పెషల్ జిఎల్ ఇండికేటర్ ఏ ఇవ్వండి. ఏలో రెండు రకాలు ఉంటాయమ్మా. డౌన్ పేమెంట్ డి అంటే ఇది కస్టమర్కి సంబంధించింది, కే అంటే వెండర్కి సంబంధించింది. కే సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, స్పెషల్ జిఎల్ ఇండికేటర్ అంటారు. ఇక్కడ బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలి. అమౌంట్ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్. మనకు కావాల్సిన సరుకు ఏమో వన్ ల్యాక్, మనం ఫిఫ్టీ థౌసండ్ ముందుగానే ఇస్తున్నాం. వెండర్ ఇన్వాయిస్, ఓకే ఎంటర్ ఇవ్వండి. అమౌంట్ వచ్చేసి fifty thousand, vendor invoice. So save చేయండి. చూడండి, document four double zero seven was posted in company code. ఒక ఫిఫ్టీ థౌసండ్తో ముందుగానే మనం ఒక ఎంట్రీ పాస్ చేసుకున్నాం ఎఫ్ డాష్ ఫార్టీ ఎయిట్లో. సో ఇప్పుడు దాన్ని వెళ్ళి చూద్దాం, ఎఫ్బి ఎల్ వన్ ఎల్ వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాం అది కనపడుతుందో లేదో. Slash N F F B L one N execute, కనపడుతుందా? No item selected. ఎందుకని? యాభై వేలు ముందుగా పోస్ట్ చేసాం కదా, దాన్ని చూడాలంటే చూపించట్లేదు. ఏం చేయాలి చూపించాలంటే? దానికి సంబంధించిన ఫీచర్ ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంటుంది మా? ఎవరైనా చెప్పగలరా? ఎనీవన్ క్లియర్ చెప్పగలరా ఎవరైనా?
ఎనీవన్? ఎక్కడ ఉంటుందమ్మా? సో కొంచెం మనం అండర్కి వస్తే స్పెషల్ జిఎల్ ట్రాన్సాక్షన్స్ దీన్ని సెలెక్షన్ చేసుకొని ఎగ్జిక్యూట్ చేయండి. ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తే మీరు పోస్ట్ చేసిన ఫిఫ్టీ థౌసండ్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఉంటుంది. కేజెడ్ ఇక్కడ చూడండి, ఏ అంటే ఏంటి అర్థము? Special G L indicator, special G L indicator అంటారు. Four double zero seven K Z చూసారా? ఓకే, ఆ ఆప్షన్ మీరు సెలెక్షన్ చేస్తేనే, స్పెషల్ జిఎల్ ట్రాన్సాక్షన్స్ అని సెలెక్ట్ చేస్తేనే ఆ ఫిఫ్టీ థౌసండ్ అమౌంట్ చూపిస్తుంది, లేకపోతే చూపించదు. గుర్తుపెట్టుకోండి. ఇంటర్వ్యూలో అడిగినప్పుడు చెప్పాలి ఏ ఫర్ స్పెషల్ జిఎల్ అని చెప్పాలి. ఓకే, ఇప్పుడు వన్ ల్యాక్ ఎఫ్బి సిక్స్టీలో పోస్ట్ చేద్దాం. న్యూ సెషన్ తీసుకుంటున్నా, ఎఫ్బి సిక్స్టీ వెంటనే సెలెక్ట్ చేయండి. ఇప్పుడే డేట్ ఇవ్వండి, Purchase account one lakh, purchase account enter. ఇక్కడ చూడండి, డౌన్ పేమెంట్ కరెంట్ అసెట్ అని చూపిస్తుంది. సిమ్యులేట్, సేవ్, సేవ్ అయిందా? ఇప్పుడు వెళ్ళి చూడండి, మనం పెండింగ్ అమౌంట్ ఎంత ఇవ్వాల్సి వస్తుంది. మనం లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూడండి, మనము డౌన్ పేమెంట్ ముందుగా ఫిఫ్టీ థౌసండ్ పే చేసాం. తర్వాత మెయిన్ ఇన్వాయిస్ వన్ ల్యాక్ మనము ఎంట్రీ పోస్ట్ చేసాం. ఇంకా రిమైనింగ్ పెండింగ్ బ్యాలెన్స్ మనం ఎంత ఇవ్వాలి వాళ్ళకి? యాభై వేలు మాత్రమే ఇవ్వాలి. యాభై వేలు మాత్రమే ఇవ్వాలి. ఎందుకోసం అంటే మనకు స్టాక్ కన్ఫర్మేషన్ కోసం. మీరు ఆర్డర్ పెట్టారు, బాగుంది. మీరు పెట్టిన తర్వాత ఇన్ టైంలో మీరు అమౌంట్ ఇవ్వకపోతే వాళ్ళు అది వేరే వాళ్ళకి సేల్ చేసుకుంటారు కదా, మిమ్మల్ని ఎందుకు నమ్ముకో ఉంటారు? ఎందుకంటే డౌన్ పేమెంట్స్ అంటే ముందుగానే పే చేసుకొని స్టాక్ కన్ఫర్మేషన్ చేసుకుంటారు. మీకే కావాలి, ఎస్ మీకు మాత్రమే వాళ్ళు పెట్టి ఉంటారు. అదే విధంగా మీరు డబ్బులు ఇవ్వకుండా ఊరికే మాట చెప్పి సైలెంట్గా ఉన్నారనుకోండి, మీరు ఏ మాట చెప్పలేదు కాబట్టి వాళ్ళు వేరే వాళ్ళకు సేల్ చేసుకుంటారు. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో ఇప్పుడు ఏం చేయాలి? ఆ రిమైనింగ్ ఫిఫ్టీ థౌసండ్ ఏదైతే ఉందో అది కేజెడ్ కాస్త కేఏగా మారుతుంది. ట్రాన్స్ఫర్ పోస్టింగ్ అంటే ఎఫ్ డాష్ ఫిఫ్టీ ఫోర్లో ట్రాన్స్ఫర్ చేస్తాం. చూడండి, N F dash fifty four format చూడండి ఎలా వచ్చిందో. టుడే డేట్ ఇవ్వండి. చూసారు ఇక్కడ type K A, K A means transfer posting, transfer posting. వెండర్ని select చేసుకోవాలి, టాటా I T solutions.
చూడండి ఇక్కడ ఇన్వాయిస్ నెంబర్ డిఫాల్ట్ గా తీసుకుంటుంది. Text vendor invoice, process down payments. Error ఏమంటుంది ఇక్కడ? In company code I T C one the number range seventeen is missing for the year twenty twenty four. ఈ ఈ ఎర్రర్కి ఎక్కడ మా సొల్యూషన్? ఎనీ వన్ ఎవరైనా చెప్పగలరా? Number range seventeen is missing అంట. ఎక్కడ వెళ్ళాలి? ఎక్కడ వెళ్ళాలి? ఎవరైనా చెప్పగలరా? ఎనీ వన్ ఎక్కడికి వెళ్ళి ఈ సెవెంటీన్ నెంబర్ మీద నేను నెంబర్ రేంజ్ సెటప్ చేసుకోవాలి? గ్లోబల్ సెట్టింగ్స్ లో ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఏ టీ కోడ్ లో వెళ్ళి చేసుకోవాలి? Number range seventeen. Any one చెప్పండి, ఎవరైనా చెప్పొచ్చు మా. నెంబర్ రేంజ్ ఎక్కడికి వెళ్ళి నేను చేసుకోవాల్సి వస్తుంది?
నంబర్ రేంజ్ డిఫరెంట్ అయింది కదండి. ఎన్
చెప్పండి మా. రాణి, సాయిలీల, లక్ష్మి, వెంకట్ గారు, ఎక్కడికి వెళ్ళి నెంబర్ రేంజ్ నేను సెటప్ చేసుకోవాలి గ్లోబల్ సెట్టింగ్స్ లో?
లోపల్లో.
చెప్పండి చెప్పండి. రేపు ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడిగితే చెప్పాలి కదా. Lakshmi, any idea?
Number రేంజ్లో క్రియేట్ చేస్తాం. Document number
Saileela, global setting నేను హింట్ కూడా ఇచ్చాను, హింట్ కూడా ఇచ్చాను, ఎక్కడికి వెళ్ళి నేను చేసుకోవాలి?
number range sir. Document number range
అదే టీ కూడా ఏంటి?
C seven. O B C seven.
ఏంటి?
O B C seven sir.
అవునా? ఇంత టైం తీసుకోకూడదు మా.
F B N one F B N one sorry.
Very good. F B N one వచ్చేసారు ఆన్సర్. ఇంత లేట్ చేయకూడదు. ఎంతవరకు ఎండ్ అయింది నెంబర్? ఇక్కడ ఫైవ్ థౌసండ్ వరకు ఎండ్ అయింది. ఫైవ్ థౌసండ్ వన్ నుంచి పెట్టుకోవాలి. Seventeen twenty twenty four five thousand one నుంచి సిక్స్ థౌసండ్ వరకు. సేవ్. ఓవర్లాప్ అయిందా ఎక్కడైనా? ఫైవ్ థౌసండ్ వన్ నుంచి సిక్స్ థౌసండ్. సేవ్ చేయండి.
seventeen. Okay, sorry, ఇక్కడ చూడండి సిక్స్ థౌసండ్ అయిపోయింది. ఇక్కడ చూడండి సిక్స్ థౌసండ్ వన్ నుంచి ఇవ్వాలి, సెవెన్ థౌసండ్. ఎస్, ఇప్పుడు సేవ్ చేయాలి. ఇప్పుడు వెళ్ళండి స్లాష్ నెంబర్ ఓవర్లాప్ అవ్వకూడదు మా. ప్రాసెస్ డౌన్ పేమెంట్ చూసారా, వన్ ఐటమ్స్ ఫర్ సెలెక్టెడ్. దీన్ని సెలెక్ట్ చేసుకొని సేవ్ చేయాలి, అప్పుడు ట్రాన్స్ఫర్ అవుతుంది. దీన్ని ఒకసారి ఓపెన్ చేయండి, జీరో వన్ ఒకసారి సెలెక్ట్ చేయండి, సేవ్ చేయండి. జీరో వన్ తీసుకోలేదు కదా, ఫిఫ్టీ ఒకసారి తీసుకోండి, సేవ్ అయిందా? ఫిఫ్టీ తీసుకుంటే యా. ఇప్పుడు చూడండి రీఫ్రెష్ చేయండి. ఇక్కడ ఇక్కడ కేజెడ్ కాస్త కేఏగా మారిపోయింటుంది. లిస్ట్ రీఫ్రెష్ చూసారు, ఇక్కడ కేజెడ్ కాస్త కేఏగా మారింది. ఓకే, ఇక్కడ చూడండి డౌన్ పేమెంట్ రెండు డ్యూలో కనపడుతున్నాయి, ఇంతకుముందు వేరుగా ఉన్నది, ఇప్పుడు చూడండి డ్యూ అని కనపడుతుంది. ఎస్, ఇప్పుడు ఫైనల్ గా ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీలోకి వెళ్ళి దాన్ని జీరో చేసేయాలి. ఇలా డౌన్ పేమెంట్స్ ని మనం ఎంటర్ చేయాలి. మళ్ళీ కేజెడ్, రిమైనింగ్ పెండింగ్ అమౌంట్ ఎంత? ఫిఫ్టీ థౌసండ్ కదా. ప్రాసెస్ ఓపెన్ ఐటమ్స్ చూసారా, ఆటోమేటిక్గా amount entered fifty, assigned fifty, not assigned zero zero. Okay, save చేయండి, డేటా సేవ్. ఇప్పుడు చూడండి టోటల్గా ఏముండవుగా జీరో. చూడండి no items selected. Clear ఐటమ్స్లోకి వెళ్ళి చేసేసుకోవాలి. చూసారా టోటల్గా క్లియర్ అయిపోయిందా? జీరో. ఈ విధంగా మనం vendor down payments vendor down payments configuration మనం క్లియర్గా టుడే క్లాస్లో డిస్కషన్ చేసాము.
ఓకే, సో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీవన్? మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్ ఇక్కడ నుంచి మళ్ళీ చేయొచ్చు. సో ఒకవేళ మీరు టూ ల్యాక్స్ మీరు పర్చేజ్ చేశారు అనుకోండి, మీకు టూ ల్యాక్స్ సరుకు కావాలి, మీరు డౌన్ పేమెంట్ ముందుగానే వన్ ల్యాక్ చేశారనుకోండి, పెండింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంటుంది? వన్ ల్యాక్ ఉంటుంది. మళ్ళీ చేయొచ్చు మళ్ళీ. ఓకే, ఇక్కడ నుంచి చేయొచ్చు మళ్ళీ, ఈ ఈ ప్లేస్ నుంచి మళ్ళీ చేయొచ్చు. సో ఎఫ్ డాష్ ఫార్టీ ఎయిట్లో వెళ్ళి వన్ ల్యాక్ షేర్ చేస్తాం చూడండి. చూడండి ఇప్పుడు టోటల్గా నాకు కావాల్సిన సరుకు టూ ల్యాక్స్ అనుకోండి, నేను ముందుగా ఏం చేస్తున్నాను, వన్ ల్యాక్ ముందుగా చేసేస్తున్నాను. ఏలో చూడండి, వన్ ల్యాక్ సరుకు ముందుగానే డౌన్ పేమెంట్ కట్టేస్తుంది. అంటారు. సేవ్ చేశానా? ఎఫ్బి ఎల్ వన్ వెళ్ళి చూడండి కావాలంటే వన్ ల్యాక్ ఉంది కదా, ఏ కేజెడ్. ఇప్పుడు నాకు టూ ల్యాక్స్ సరుకు సరుకు కావాలి, నేను వన్ ల్యాకే ఇచ్చాను ఫస్ట్. న్యూ సెషన్ తీసుకుంటున్నా. ఇప్పుడు ఎఫ్బి సిక్స్టీలోకి వెళ్ళి టూ ల్యాక్స్ ఇస్తాను వాల్యూ. రిఫ్రెష్. ఓకే, ఇప్పుడు పెండింగ్ ఎంత ఇవ్వాలి మనం? వన్ ల్యాక్ ఇవ్వాలి. దాన్ని ఎక్కడ వెళ్ళాలి? ఎఫ్ డాష్ ఫిఫ్టీ ఫోర్ ల్యాక్ వెళ్ళాలి. కేజెడ్ కాస్త కేఏగా మారుతుంది. ఓకే, ఒకసారి జీరో వన్ తీసుకోవాలి, ఒకసారి ఫిఫ్టీ తీసుకోవాల్సి వస్తుంది. మారిందా? ఇప్పుడు ఎఫ్ డాష్ ఫిఫ్టీ త్రీలోకి వెళ్ళి జీరో చేశారు.
Clear. Two lakhs clear. ఇలా మా ఈ విధంగా మనం చేయాల్సి వస్తుంది. క్లియరా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm. Saileela, Nani, Venkat garu, Abdul, Lakshmi, Nagendra, any doubts? క్లియరా?
ఓకే.
మా రిమైనింగ్ వాళ్ళు మా క్లియరా? Any one?
Check చేసుకున్నాం.
అది చేసేయండి. So clear. ఈరోజు మనకి అకౌంట్స్ పేయబుల్ సంబంధించిన కాన్ఫిగరేషన్ క్లియర్ అయిపోయింది. అకౌంట్స్ పేయబుల్ సంబంధించిన కాన్ఫిగరేషన్స్ క్లియర్. సో మనకి.